Hi, welcome back to my channel. This is for Chandu. Me Cryantech zero five zero eight information and entertainment YouTube channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. Thank you for watching my videos and supporting with me. ఈరోజు అయితే మీరు తమిళ చూసారు కదా, kisan credit card ఎలా అప్లై చేయాలన్నమాట, అదేవిధంగా KYC Update కోసం ఏం చేయాలి. సో ఈ రెండు విషయాల గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాం ఈ వీడియోలో. సో స్కిప్ చేయకుండా చూడండి, ప్రతి ఒక్కరు ఉపయోగ ఉపయోగపడేటువంటి వీడియో అనమాట. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా రైతులు ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. సో నేను స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో స్కిప్ చేయకుండా అయితే చూడండి. కొంచెం వీడియో లెంత్గా ఉంటుంది, బట్ మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అనమాట. సో తప్పకుండా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. కంపల్సరీ లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. మరి కొంతమందికి అయితే ఇది షేర్ అవుతుంది వీడియో, ఇన్ఫర్మేటివ్ వీడియో వచ్చి ప్రతి ఒక్క రైతుకు ఉపయోగపడేది అనమాట. ఓకేనా? సో డైరెక్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం, లెంత్గా ఉంటుంది కాబట్టి. Kisan credit card Kisan credit కార్డుకు ఎలా అప్లై చేయాలి, KYC Update కోసం ఏం చేయాలి ఇప్పుడు చూద్దాం. మరి మన కిసాన్ క్రెడిట్ కార్డుకు అప్లై ఆన్లైన్ ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే, అన్నదాతల వ్యవసాయ అద అవసరాలు తీర్చేందుకు కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ పథకం క్రెడిట్ కార్డు అంటే కేసీసీ పథకం ప్రవేశపెట్టింది. రైతులు మాత్రమే కాకుండా మత్స్య సంపద, పశు సంవర్ధకంతో సంబంధం ఉన్న వ్యక్తులు కూడా ఈ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. మరి kisan credit card కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఇదివరకే కార్డు ఉన్నవారు ఈ KYC Update కోసం ఏం చేయాలి? సో ఇదైతే ఓన్లీ మన రైతులకు, అదేవిధంగా మరికొంతమంది ఉన్నారు ఎవరంటే మత్స్య సంపద మరియు పశు సంవర్ధకంతో సంబంధం ఉన్న వ్యక్తులు కూడా ఈ కార్డు దరఖాస్తు చేసుకోవచ్చట. మరి kisan credit card అనేది ఏ విధంగా ఉపయోగపడుతుంది రైతులకు అనేది చూద్దాం. అదేవిధంగా ఇది మన సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి ఈ పథకం అన్నమాట. సో ఆల్రెడీ ఈ కార్డు ఉన్న వాళ్ళైతే ఈ KYC Update కోసం ఏం చేయాలి, ఆల్రెడీ కొందరు కార్డు ఉంటుంది కదా, అలాగే ఈ KYC Update కోసం ఏం చేయాలనేది కూడా ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూద్దాం. మరి రెండు విషయాలు చూడొచ్చు. Kisan credit card K Y C update process. రైతులు సాగు అవసరాలు తీర్చేందుకు kisan credit card అయితే చాలా ఉపయోగపడుతుంది అన్నమాట ప్రతి ఒక్క రైతు కూడా. ఈ కార్డు ద్వారా వ్యవసాయదారులు అతి తక్కువ వడ్డీకి వేగంగా సాగు ఖర్చులు, వర్కింగ్ క్యాపిటల్, పంట కోసం రుణాలు సహా వివిధ ప్రయోజనాలు పొందవచ్చు. సో వీళ్ళు రైతులు ఏం చేస్తారంటే పంటలు పండిస్తారు కాబట్టి వాళ్ళ యొక్క సాగు కోసం ఆ తక్కువ వడ్డీకి అయితే మనీ తీసుకోవడానికి, వాళ్ళ వర్కింగ్ క్యాపిటల్ పెంచుకోవడానికి, పంట రుణం కోసం రుణాలు తీసుకోవడానికి అయితే ఈ కార్డు ఉపయోగపడుతుందంట. దీని ప్రయోజనాలు అయితే అవగాహన లేమి కారణంగా చాలామంది అర్హత కలిగిన రైతులు కార్డును అందలేకపోతున్నారు. అంటే చాలామందికి కొంచెం తెలియక, అవేర్నెస్ లేక దీని గురించి చాలామంది రైతులు కూడా ఈ కార్డు తీసుకోలేకపోతున్నారు అన్నమాట. సో అప్లై చేయలేకపోతున్నారు. సో వారి కోసం ఈ వీడియో ఎవరైతే ఉంటారో చూసి మరి అప్లికేషన్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు అప్లికేషన్ చేయడం రాకపోతే నెక్స్ట్ వీడియోలోనూ అప్లికేషన్ ఏ విధంగా చేయాలో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, సరేనా? ఇంతకీ kisan credit card కోసం ఆన్లైన్ ద్వారా ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఇదివరకే కార్డు ఉన్నవారు ఈ KYC కోసం ఏం చేయాలి, సో కొత్తగా అయితే ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి, ఇన్ కేస్ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న వాళ్ళకు ఈ KYC కంప్లీట్ ఏం చేయాలి, ఫర్దర్గా ఏం చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం.
చూడొచ్చు మనకి kisan credit card పథకం నైన్టీన్ నైన్టీ ఎయిట్లో రైతులకు క్రెడిట్ సౌకర్యాలను అందించడానికి ప్రభుత్వం అయితే ప్రారంభించింది. ఇప్పుడు కాదు, ఇది నైన్టీన్ ఎయిట్ నైన్టీ ఎయిట్లోనే రైతులకు క్రెడిట్ సౌకర్యాలను అందించడానికి అయితే ప్రభుత్వం అయితే ప్రారంభించింది. ఈ కార్డుల ద్వారా రైతులు విత్తనాలు, ఎరువులు, పురుగుల మందులు, ఇతర వ్యవసాయ అవసరాలకు డబ్బును పొందవచ్చు. సో మొత్తానికైతే ఫార్మర్కి ఉపయోగపడేటువంటి ప్రతి ఒక్క వస్తువు ఈ కార్డుల ద్వారా రైతు విత్తనాలు కానీ, యాజ్ ఎరువులు కానీ, పంట పొలాలకు సంబంధించిన మందులు కానీ ఇవన్నీ అయితే ఈ కార్డు ద్వారా పొందవచ్చు అనమాట. తక్కువ వడ్డీకి లేదంటే ఇవన్నీ తీసుకోవచ్చు ఈ కార్డు త్రూ. సో మంచి బెనిఫిట్ అనమాట. సో ప్రతి ఒక్క రైతు అయితే తీసుకోండి, ఉపయోగపడుతుంది. అదేవిధంగా సాగుదారులు, లీజుదారులు, కౌలు రైతులు, వాటా పంటదారులు వాటా పంటదారులు, ఉమ్మడి వ్యవసాయ రైతులు, స్వయం సహాయక బృందాలతో పాటు ఎస్హెచ్జీలు, మత్స్య సంపద, పశువర్ధకంతో సంబంధం ఉన్న వ్యక్తులు కూడా ఈ కిసాన్ క్రెడిట్ కార్డును పొందవచ్చు. ఓన్లీ మన యొక్క రైతులే కాకుండా స్వయ స్వయం సహాయక బృందాలతో పాటు ఎస్హెచ్జీలు అంటారు, అదే మత్స్య సంపద, చేపల పట్ట వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు సంబంధించి, మరి పోతే పశువర్ధకం, పశువర్ధకంతో సంబంధం ఉన్న వ్యక్తులు కూడా ఈ కార్డునట పొందవచ్చు, గుర్తుపెట్టుకోండి. కనీస వయసు దీనికి ఎందుకు ఉండాలంటే మ్యాక్సిమం పద్దెనిమిది సంవత్సరాలు, అంటే తక్కువ ఏజ్ అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి స్టార్ట్ అయ్యి డెబ్బై ఐదు సంవత్సరాల వరకు ఉండొచ్చు గరిష్టంగా. మనకు తక్కువలో తక్కువ పద్దెనిమిది సంవత్సరాల నుంచి మొదలుకుంటే ఏ క్యాండిడేట్ ఎవరైతే అప్లికేషన్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ యొక్క గరిష్ట ఏజ్ దాదాపు డెబ్బై ఐదు ఏళ్ళ వరకు కూడా ఉండొచ్చు, గుర్తుపెట్టుకోండి. సెవెంటీ ఫైవ్ ఇయర్స్ వరకు అయితే అప్లికేషన్ చేసుకోవచ్చు. ఓన్లీ ఫార్మర్సే కాకుండా ఇక్కడ చాలామంది ఇచ్చారు, చూడొచ్చు మనకు. సాగుదారులు, లీజుదారులు, ఎవరైనా మనం ఇప్పుడు కొందరు పాలకు చేస్తారు, కౌలుకు చేస్తారు, వాళ్ళ కౌలు రైతులకు, వాటా పంటదారులకు, ఉమ్మడి వ్యవసాయ రైతులు, జేఎల్జీలు, స్వయం సహాయక బృందాలు, ఎస్హెచ్జీలు, మత్స్య సంపద చాలా ఉన్నాయి. చాలామంది కూడా ఇది బెనిఫిట్ అవుతుంది, మస్తు మంది ఎలిజిబిలిటీ అవుతారు. సో అందరూ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి, మ్యాక్సిమం అందరికీ వస్తుంది. చూద్దాం మరి ఏ విధంగా అప్లికేషన్ చేయాలనేది. కిసాన్ క్రెడిట్ కార్డుకు దరఖాస్తు ఎలా చేయాలి? సరే, బాగానే ఉంది, అందరం కొంచెం ఎలిజిబిలిటీ ఉన్నాం. మరి ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి అంటే కిసాన్ క్రెడిట్ కార్డుకు దరఖాస్తు ఏ విధంగా చేయాలంటే, kisan credit card పొందడానికి స్థానిక బ్యాంకు లేదా పిఎం కిసాన్ యోజన స్థానిక బ్యాంకు లేదా పిఎం కిసాన్ యోజన అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళాలి. మనకు నియర్ బై ఉన్న బ్యాంకులోకి వెళ్ళి అడిగి అప్లికేషన్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే నేను ఆన్లైన్లో నుంచి చేసుకుంటాను అనుకుంటే P M Kisan dot gov dot in అనే ఒక వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అక్కడ నుంచి అయితే డైరెక్ట్ మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవచ్చు. బ్యాంక్కి వెళ్ళచ్చు, లేదంటే ఇంకొక ఆప్షన్ ఏంటంటే మనం డైరెక్ట్ మనమే వెబ్సైట్ నుంచి మనమే అప్లికేషన్ చేసుకోవచ్చు. ఓకేనా? ఈ వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. లేదు మీ నియర్ బై బ్యాంకులు ఉంటే మీరు అక్కడికి వెళ్ళి ఒకసారి అడగండి, చెప్తారు. లేదు మాకు తెలియట్లే అంటే మీరు ఏదైనా కామెంట్ చేయండి. ఒక ఇన్ కేసు ఒక థౌసండ్ కామెంట్స్ వచ్చాయనుకోండి, దీని మీద నేను అప్లికేషన్ ఏ విధంగా చేయాలో కూడా నెక్స్ట్ వీడియో చేస్తాను నేను. ఓకేనా? చూద్దాం మరి next Kisan credit card K C C కోసం దరఖాస్తు ఫారంను డౌన్లోడ్ చేయాలి. ఫస్ట్ వెబ్సైట్లోకి వెళ్ళి ఆఫ్లైన్లో చేయాలనుకుంటే దరఖాస్తు ఫారంను డౌన్లోడ్ చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి.
దరఖాస్తు ఫారంలో మీ వివరాలతో పాటుగా సాగు భూమి పత్రాలు, పంట వివరాలు, అవసరమైన సమాచారాన్ని నింపాల్సి ఉంటుంది. ఎవరైతే రైతు అప్లికేషన్ చేయాలనుకుంటారో ఆయన యొక్క డీటెయిల్స్, భూమి పత్రాలు, పంట వివరాలు, అవసరమైనటువంటి సమాచారం అన్నీ నింపాలి. మీకు సంబంధించి ఏమేమి ఉంటాయి అవన్నీ ఫిల్ చేయాలి ఆ ఫామ్లోనే. ఇతర బ్యాంక్ నుంచి kisan credit card పొందలేదని సమాచారం ఎన్ఓసి కూడా ఇవ్వాలి. అంటే నీకు వేరే బ్యాంకులో kisan credit card లేదు అని చెప్పేసి ఎన్ఓసి కూడా తీసుకురావాలి. ఇప్పుడు మీ ఊర్లో ఒక బ్యాంకు రెండు ఉన్నాయి అనుకోండి, ఇంకో బ్యాంకు నుంచి తీసుకొచ్చి మీరు పెట్టి అప్లికేషన్ చేయాలి. రెండు ఉంటే రెండు బ్యాంకుల నుంచి ఎన్ఓసి తీసుకొచ్చి పెట్టాలి. ఓకేనా? అంటే మాకు ఏ బ్యాంకులో కూడా kisan credit card లేదు అని చెప్పేసి, సో అది కూడా వీళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఆధార్ కార్డ్, పాన్ కార్డ్, భూమి పత్రాలు వంటి KYC పత్రాలను దరఖాస్తు ఫారంతో జతపరచాలి. సో మీకు భూమికి సంబంధించిన ప్రతి ఒక్క ఒక ఫారం నింపాలి, ఆ డాక్యుమెంట్ అవి డాక్యుమెంట్ జిరాక్స్ పెట్టాలి. అదేవిధంగా ఎన్ఓసి ఇవ్వాలి వేరే బ్యాంకులో మనకు లేనట్టు. అదేవిధంగా మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు, భూమి పత్రాలు ఇవంటి KYC పత్రాలను అన్ని దరఖాస్తు ఫారం తోటి మీరైతే అటాచ్ చేసి ఫామ్కి అయితే జతపరచాలి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా voter card, PAN card, passport, Aadhaar card, driving licence వీటిలో ఏదో ఒకటి చిరునామాగా జత చేయాల్సి ఉంటుంది. అంటే మీ చిరునామా ఉంటుంది కదా, అడ్రస్ అంటాం కదా, దానికి సంబంధించి ఓటర్ కార్డు అయినా పెట్టొచ్చు, మీరు పాన్ కార్డు అయినా పెట్టొచ్చు, పాస్పోర్ట్ అయినా పెట్టచ్చు, ఆధార్ కార్డు అయినా పెట్టొచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ అయినా పెట్టొచ్చు. వీటిలో ఏదో ఒకటి మీ చిరునామాగా ఎంచుకొని ఇది కూడా జత చేయాల్సి ఉంటుంది. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. ఇది ఫామ్ ఫిల్ చేయడానికి మనకు కావాల్సిన ఏంటి ఏంటి అప్లికేషన్ ఫామ్ ఒకటి. అదేవిధంగా అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీ యొక్క భూమికి సంబంధించినటువంటి వివరాలు, అదేవిధంగా ఏ పంట వేసారు, అదేవిధంగా పంటకు సంబంధించిన వివరాలు అవన్నీ ఫిల్ చేయాలి. ఫిల్ చేసిన తర్వాత మీకు నియర్ బై బ్యాంకులో ఏ బ్యాంకులో లేనట్టు ఎన్ఓసి సర్టిఫికేట్ ఒకటి తీసుకొచ్చి అది జతపరచాలి. అదేవిధంగా మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు, భూమికి సంబంధించిన పత్రాలు ఏవైతే ఉంటాయో అవి యొక్క జిరాక్స్లు వంటికి అవన్నీ జతపరచాలి ఫామ్తో పాటు. ఆల్టర్నేట్గా మీ చిరునామా కోసం ఓటర్ ఐడి అయినా, పాన్ కార్డు, లేదంటే passport, Aadhaar card, driving licence ఇందులో ఏదో ఒకటి మీ చిరునామాకు సంబంధించి దీన్ని జతపరచాల్సి ఉంటుంది. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, కేవైసీని ఏదైనా సహకార బ్యాంకు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకు, ఆర్ఆర్బి నుంచి పొందవచ్చు. కేవైసీని ఏ విధంగా చేసుకోవచ్చు అంటే మీకు నియర్ బై ఏదైనా సహకార బ్యాంకు ఉంటుంది కదా, అందులో ఉన్న, లేకపోతే ప్రాంతీయ గ్రామీణ బ్యాంక్ ఉంటుంది కదా, ఆర్ఆర్బి కింద ఉన్న బ్యాంకులు ఉన్నాయి కదా, ప్రతి ఒక్క బ్యాంకు వాటిలో కూడా మీరు వెళ్ళొచ్చి KYC చేసుకోవచ్చు అనమాట. కార్డును ఎస్బీఐ, బిఓఐ, ఐడిబిఐ బ్యాంకు నుంచి కూడా తీసుకోవచ్చు. మన కార్డును ఎస్బీఐ నుంచి తీసుకోవచ్చు, బిఓఐ నుంచి తీసుకోవచ్చు, ఐడిబిఐ నుంచి, ఎక్కడి నుంచి అయినా మన కార్డు తీసుకోవచ్చు. కిసాన్ క్రెడిట్ కార్డును అప్లికేషన్ చేస్తున్నాం. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. దరఖాస్తు ఆమోదించబడిన తర్వాత National Payments Corporation of India RuPay Kisan card జారీ చేస్తుంది. మీరు అప్లికేషన్ చేస్తారు కదా, చేసిన తర్వాత డౌన్లోడ్ చేసుకుని అప్లికేషన్ చేసిన తర్వాత మీ అప్లికేషన్ ఆమోదించారు అనుకోండి. ఆమోదించిన తర్వాత ఏమవుతుందంటే National Payments Corporation of India ఉంటుంది కదా, ఎన్పిసిఐ, ఇది రూపే kisan credit card అయితే మీకు జారీ చేస్తుంది. రూపే కిసాన్ క్రెడిట్ కార్డును మీకు జారీ చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. ఓకేనా.
అది కార్డు అట్లా మీకు ఇష్యూ అయిపోతుంది. సేవింగ్స్ బ్యాంక్ రేటుతో కేసీసీ కిసాన్ కార్డ్ ఖాతాలోని రుణంపై వడ్డీ చెల్లించబడుతుంది. ఓకేనా? సేవింగ్ బ్యాంక్ ఉంటుంది కదా, దాని రేటుతోటి కేసీసీ కిసాన్ కార్డ్ ఖాతా ఉంటుంది కదా, అందులో రుణం పైన వడ్డీ అనేది మీకు చెల్లించబడుతూ ఉంటాయి. ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. కేసీసీ అంటే అదే అన్నమాట. కేసీసీ అంటే కార్డు హోల్డర్లకు ఉచితంగా ఏటీఎం, డెబిట్ కార్డ్ అందిస్తారు. ఓకేనా? కేసీసీ కార్డు హోల్డర్లకు ఉచితంగానే ఏటీఎం ఇస్తారు, డెబిట్ కార్డు ఇస్తారు, ఇవి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఓకేనా? కిసాన్ క్రెడిట్ కార్డులో మూడు లక్షల రూపాయల వరకు రుణాలు ఇస్తారు. మీకు ఎంత ఇస్తారంటే kisan credit card ఉంది కదా కేసీసీ అంటే, దీనిలో దాదాపు మీకు మూడు లక్షల వరకు అయితే రుణాలు అయితే ఇస్తారట, గుర్తుపెట్టుకోండి. త్రీ ల్యాక్స్ వరకు అయితే రుణం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సంవత్సరానికి రెండు శాతం చొప్పున వడ్డీ తగ్గుతూ వస్తుంది. మీకు ప్రతి సంవత్సరం కూడా రెండు శాతం అయితే వడ్డీ తగ్గుతూ ఉంటుంది అంట, గుర్తుపెట్టుకోండి. రెండు శాతం తగ్గుతూ ఉంటుంది. రుణాన్ని తిరిగి చెల్లించడానికి సంవత్సరానికి మూడు శాతం చొప్పున అదనపు వడ్డీ లభిస్తుంది. రుణాన్ని మీకు తెలుగు చెల్లించడానికి ఎంత పడుతుంది? త్రీ త్రీ శాతం మూడు శాతం అయితే అదనపుగా వడ్డీ లభిస్తుంది. కేసీసీ రుణాలపై పంట బీమా సౌకర్యం కూడా ఉంటుంది. మీ కేసీసీ రుణాలు ఉంటాయి కదా, దానికి పంట బీమా సౌకర్యం కూడా ఉండడం అయితే జరుగుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ వ్యవసాయం వ్యయం, పంట కోత ఖర్చులు, భూమి ఖర్చుల ఆధారంగా మొదటి ఏడా ఏడాదికి రుణం మొత్తం నిర్ణయిస్తారు. మీరు వేసినటువంటి వ్యవసాయం కానీ పంటకి ఎంత ఖర్చు అవుతుంది, భూమి ఖర్చులు, దానికి సంబంధించి అన్ని క్యాలిక్యులేషన్ చేసి మీకైతే రుణం ఇవ్వడానికైతే నిర్ణయిస్తారట, గుర్తుపెట్టుకోండి. ఇది మనం అప్లికేషన్ చేసుకున్న తర్వాత మనకి ఎట్లా రుణం ఇస్తారనేది అది. నెక్స్ట్ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కస్టమర్ ఉంటారు కదా, అంటే కే కార్డు ఉన్న వాళ్ళు కేవైసీని ఎలా అప్డేట్ చేసుకోవాలి. మరి కార్డు ఉంది నాకు, నేను ఏ విధంగా కేవైసీని అప్డేట్ చేసుకోవాలంటే పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళాలి. ఫస్ట్ పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళాలి. ఫార్మర్స్ కార్నర్కి నావిగేట్ చేసి ఈ కేవైసీ చిహ్నం పైన క్లిక్ చేయాలి. మీరు వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఫార్మర్స్ కార్నర్ నావిగేట్ అని ఉంటుంది. ఈ కేవైసీ పైన క్లిక్ చేయాలి. ఆ సింబల్ పైన క్లిక్ చేస్తే మీకు ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయిన తర్వాత మీకు అక్కడ మీ ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అనంతరం ఏం చేయాలి, ఆధార్ కార్డుకి లింక్ చేయబడినటువంటి మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. మీరు ఆధార్ నెంబర్ కట్టగానే మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ వచ్చాక దాన్ని ఓటీపీని ఎంటర్ చేయాలా, లేదా సిఎస్సి పిఎం కేసీసీ పోర్టల్కి వెళ్ళాలి, లేదా సిఎస్సి పి పిఎం కేసీసీ పోర్టల్ కన్నా వెళ్ళొచ్చు. వెళ్ళిన తర్వాత అక్కడ మీ సిఎస్సి ఐడి ఉంటుంది కదా, అదాన్ని ఎంటర్ చేసి పాస్వర్డ్ తోటి లాగిన్ అయ్యి అక్కడ కూడా చెక్ చేసుకోవచ్చు మన స్టేటస్ని. సో ఓటీపీ త్రో అన్నా చెక్ చేయొచ్చు, లేదంటే ఇట్లా లాగిన్ అయ్యి కూడా చెక్ చేసుకోవచ్చు. ఈ టూ మెథడ్స్ అనమాట, మీరు ఏ విధంగా చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది ఈ విధంగా అయితే మీరు అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మళ్ళీ లాగిన్ స్టేటస్ చెక్ చేసుకున్న తర్వాత అట్లా ఉంటుంది కదా, మీ kisan credit card application ఐడిని నమోదు చేయాలి. సిఎస్సి పాస్వర్డ్ లాగిన్ అయిన తర్వాత స్టేటస్ ఆప్షన్ ఉంటుంది, అక్కడ చెక్ చేసుకుని క్లిక్ చేసిన తర్వాత మీ kisan credit card ఒక అప్లికేషన్ ఐడి ఉంటుంది కదా, దాన్ని ఎంటర్ చేస్తే ఈ ప్రక్రియ ద్వారా మీ KYC స్థితిని అయితే చూసుకోవచ్చు అనమాట. అంటే KYC కంప్లీట్ అయిందా, ఇన్కంప్లీటెడ్గా ఉందనేది మీకు అక్కడ తెలియజేయడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే మీ KYCని అయితే కంప్లీట్ చేసుకో అప్డేట్ చేసుకోవచ్చు. లేదా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే అదంత మాట గుర్తుపెట్టుకోండి. మీకు అప్లికేషన్ చేయడం రాకపోతే నాకు కామెంట్ చేయండి. ఒక థౌజండ్ కామెంట్స్ వస్తే మాత్రం ఫుల్ వీడియో చేయడానికి అయితే నేను ఆలోచిస్తాను. సో వీడియోని ఇన్ఫర్మేషన్ నచ్చిందని అనుకుంటున్నాను. కంపల్సరీ ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళైతే లైక్ చేస్తారనుకుంటున్నాను. షేర్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా నాకు సపోర్ట్ చేయండి. మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో చాలా మందికి షేర్ చేయండి, అందరికీ ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో రైతులు ఉంటారు కాబట్టి. ఓకేనా? Thank you, thank you very much.